ఇంకా ఈ రోజైతే మన వీడియోలోనైతే ఒక ఏ విటమిన్ సంబంధించి ఒక ఆకుకూరను అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను అనమాట. ఏ విటమిన్ ఏంటో కాదండి, పాలకూర అనమాట. పాలకూర అనేది కంటి చూపు మెరుగుదలకైతే చాలా యూజ్ అవుతుంది. ఇంకా మీకు తెలుసా, పాలకూర అనేది డిఫరెంట్గా అయితే వండుకోవడం కన్నా పప్పులో అయితే ఇట్లా అయితే కందిపప్పు అనమాట.
ఇది
పప్పు అంటే ఏ పప్పు తీసుకోవద్దు, కందిపప్పులో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది.
ఇంకా.
కందిపప్పులోనైతే ఇట్లా అయితే తాలింపు వేసినప్పుడు అయితే మనకైతే ఇట్లా ఎండుమిరపకాయలు తగులుతాయి కదండి. ఆ ఎండుమిరపకాయలను అయితే ఇట్లా అయితే చక్కగా కలుపుకొని ఒక్కొక్క ముద్దలో తింటే అబ్బా సూపర్ ఉందన్నమాట. ఇంకా వెల్లుల్లిపాయ అనమాట. వెల్లుల్లిపాయ అనేది బాగా దంచలేదు, కొంచెం కచాబిచా టైప్లోనమాట. ఇట్లా అయితే నంజుకుంటే సూపర్గా ఉందన్నమాట టేస్ట్. ఒకసారి మన యాంగిల్లో ఒకసారి ట్రై చేయండి. పాలకూర కందిపప్పు అనమాట. ఇట్లా అయితే ఎండుమిరపకాయ అండు వెల్లుల్లి అనేది గడ్డల్ని ఇట్లా అయితే తింటుంటే సూపర్ మజా ఉందన్నమాట. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలానే నచ్చింది కదా మన వీడియో.